మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు పత్రిక చూద్దాం. బోనమెత్తిన లష్కర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. అటహాసంగా ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర అంటూ వార్త. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. తీన్మార్ మల్లన్న ఆఫీస్ పై జాగృతి కార్యకర్తల దాడి, ఫర్నిచర్ అద్దాలు ధ్వంసం, అడ్డుకున్న స్టాఫ్ గన్మెన్ పై అటాక్. కల్వకుంట్ల కవిత కల్వకుంట్ల కవితపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆరోపణ అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తానికైతే తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన అటాక్ జరిగింది. గన్మెన్ చేతిలో నుంచి గన్ లాక్కునే ప్రయత్నం. మల్లన్న గది తలుపులను బద్దలు కొడుతుండగా గాలిలో ఆరు రౌండ్లు కాల్పులు జరిపిన గన్మెన్. తోపుట్ల తోపులాటలో తీన్మార్ మల్లన్న చేతికి గాయం. పోలీసుల అదుపులో ప్రధాన నిందితుడితో పాటు మరో ఇద్దరు. ఇరు వర్గాల ఫిర్యాదులు, కేసులు నమోదు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద తీన్మార్ మల్లన్న రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో కవిత గురించి ప్రస్తావన రావడంతో మొత్తం మీద వాడకూడనటువంటి భాషని వాడిండట్టు ఇక్కడ కవితమ్మ, అక్కడనేమో తీన్మార్ మల్లన్న. ఇది తెలంగాణ భాష యాసలోనే నేను మాట్లాడిన తప్ప వేరే మాటలో నేను మాట్లాడలేదు అంటూ తీన్మార్ మల్లన్న కూడా మీడియా ముందుకు వచ్చినట్టు వార్త. రెండవ పేజీలోని వార్త ఇది. నన్ను చంపాలని చూసారు, చంపాలని చూస్తారా, ఇక చూసుకుందాం అంటూ తీన్మార్ మల్లన్న. మా బీసీల ఉద్యమంతో మీకేం సంబంధం, కల్వకుంట్ల కవితపై తీన్మార్ మల్లన్న ఫైర్. కంచం పొత్తు మంచం పొత్తు అనేది తెలంగాణ ఊతపదం. కంచం పొత్తు అంటే తినడం, మంచం పొత్తు అంటే వియ్యం ఇచ్చుకోవడం. నా వ్యాఖ్యలకు కట్టుబడే ఉన్నానని వెల్లడి అంటూ వార్త. మొత్తం మీద ఈ రెండు మాటలతోనే తీన్మార్ మల్లన్న పైన అటాక్ జరిగినట్టు వార్త వేసుకుని వచ్చింది. ఆడబిడ్డను కాదు అగ్గిరవ్వను, నా వెంట లక్షలాది మంది ఉన్నారు కవిత. శాంతియుత నిరసన చేస్తే కాల్పులు జరుపుతారా? బీసీల గొంతుకగా నిలిచిన వారిని వారి కోసం రెండేళ్లుగా పోరాడుతున్న మల్లన్నను ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్. మండలి చైర్మన్ కు డీజీపీ ఆఫీసులో ఫిర్యాదు అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద ఇరు వర్గాల నుంచి కూడా సై అంటే సై అంటే ఇక్కడ అటాక్ చేపించి అక్కడ నుంచి డీజీపీ గారికి, ఆ తర్వాత మండలి చైర్మన్ గుప్తా సుఖేందర్ గారికి వెళ్ళి మొత్తం మీద నేను ఆడబిడ్డను కాదు అగ్గిరమ్మను అంటూ మీడియా ముందుకు వచ్చింది కవితక్క.
కోట శ్రీనివాసరావు కన్నుమూత అంటూ రెండవ పేజీలోని వార్త. అమ్మో ఏపీకే ఫైల్ క్లిక్ చేస్తే ఖాతా ఖాళీ అంటూ వార్త వేసుకుని వచ్చింది. నేటి నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అంటూ నాలుగో పేజీలోని వార్త. బనకచర్ల ఇప్పుడు అసాధ్యం, పోలవరం పూర్తయ్యాకే పరిశీలించవచ్చు, సిడబ్ల్యూసికి పోలవరం ప్రాజెక్టు అథారిటీ లేఖ అంటూ నాలుగో పేజీలోని వార్త. వడ్డీల భారం తగ్గితేనే అభివృద్ధికి నిధులు అంటూ వార్త. త్వరలో తెలంగాణ పదకోశం అంటూ వార్త వేసుకొని వచ్చింది. నాలుగో పేజీలోని వార్త ఇది. ఈనాడు పత్రిక ముంగిట్లో సైబర్ ముప్పు అంటూ వార్త వేసుకొని వచ్చింది మెయిన్ హెడ్లైన్ గా. ఘనంగా లష్కర్ బోనాలు అంటూ మూడవ పేజీలోని వార్త. నేడు నూతన రేషన్ కార్డుల పంపిణీ అంటూ రైలు ఇంజన్లు బోగిల్లో నిఘా కెమెరాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. తీన్మార్ మల్లన్న తెలంగాణ జాగృతి కార్యకర్తల దాడి అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండవ పేజీలోని వార్త. కవితపై ఆయన వ్యాఖ్యలకు నిరసనగా గాలిలో మల్లన్న గన్మెన్ ఆరు రౌండ్లు కాల్పులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. నవరసాల కోట కన్నుమూత, ఏడు వందల యాభైకి పైగా సినిమాలలో నటించిన వివక్షణ నటుడు చిత్రసీమలో విషాదం, ప్రధాని సహా పలువురు రాజకీయ సినీ ప్రముఖుల సంతాపం అంటూ వార్త వేసుకుని వచ్చింది. విలక్షణ నటుడు రాచబాట కోటలో అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నేడు రాష్ట్రమంతా రేషన్ కార్డుల పంపిణీ, విలక్షణ నటుడు పద్మశ్రీ కోట శ్రీనివాసరావు ఇక లేరు అంటూ వార్త వేసుకొని వచ్చింది రెండవ పేజీలోని వార్త. దీర్ఘ అస్వస్థతతో హైదరాబాద్లో కన్నుమూత, నాలుగు దశాబ్దాలుగా సినిమా రంగంలో విశేష ఖ్యాతి అంటూ వార్త. మహిళలకు పెద్దపీట, వైభవంగా లష్కర్ బోనాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. తీన్మార్ మల్లన్న కార్యాలయంపై జాగృతి దాడి అంటూ మెయిన్ హెడ్లైన్ గా వేసుకొని వచ్చింది ఇక్కడ. ఫర్నిచర్ అద్దాలు ధ్వంసం, పలువురికి తీవ్ర గాయాలు, ఆందోళనకారులు చొచ్చుకుపోవడంతో గాలిలో గన్మెన్ కాల్పులు, నా మీద హత్యాయత్నం తేల్చుకుందాం ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. మల్లన్నపై మండలి చైర్మన్ డీజీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ కవిత ఫిర్యాదు అంటూ వార్త వేసుకొని వచ్చింది. అన్ని రైలు బోగిల్లో ఇక సీసీ కెమెరాలు, అరాచకాలకు చెక్ అంటూ వార్త. వచ్చే నెల నుంచి ఓటర్ల జాబితా సవరణ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. అన్ని రాష్ట్రాలలో చేపట్టేందుకు ఈసీ సమాయత్తం, బీహార్ త్వరలోనే అసెంబ్లీ ఎన్నికలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
ఆగస్టు మొదటి వారంలో నీట్ సెట్ కౌన్సిలింగ్. ఇప్పటికే నలభై మూడు వేల నాలుగు వందల మంది స్టేట్ ర్యాంకులను ప్రకటించిన హెల్త్ వర్సిటీ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ప్రభుత్వ ఉద్యోగి ఆత్మహత్య అంటూ వార్త. అన్నమయ్య జిల్లాలో ఘోర ప్రమాదం. ఇక నమస్తే తెలంగాణ పత్రిక చూసుకుంటే బీసీ ఆర్డినెన్స్లపై తర్జన భర్జన, నలభై రెండు శాతం కోటా అమలుపై కాంగ్రెస్ సర్కారు సందిగ్ధం అంటూ వార్త వేసుకొని వచ్చింది. నానో కొనాల్సిందే అంటూ వార్త. నాడు కాల్వలో నీళ్లు నేడు కన్నీళ్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఆరు వందల యాభై ఎనిమిది ఎకరాలను చెరపట్టేందుకు కాంగ్రెస్ నేత స్కెచ్, ప్రభుత్వం ఆర్డినెన్స్ భూమి కోసం కంపెనీలతో కుమ్మక్కు అంటూ వార్త. ప్రముఖ నటుడు కోట కన్నుమూత అంటూ వార్త వేసుకొని వచ్చింది. సర్కారు బడుల్లో డిజిటల్ విద్య అంటూ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఉన్నత పాఠశాలలు పదమూడు వేల ఆరు వందల ముప్పై ఒక్క పనిచేయని ఉపకరణాలు, రెండు రెండు వేల నాలుగు వందల పదిహేడు ప్రాథమిక పాఠశాలలు నాలుగు వేల ఆరు వందల ఎనభై నాలుగు పనిచేయని ఉపకరణాలు అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. కాంట్రాక్ట్ ఇసుకకు ఆరు వేలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. కల్తీ దందాల్లో సిడికేటు అంటూ వార్త. కాంగ్రెస్ నేతల కను సైగల్లో నెట్వర్క్, గీత కార్మికుల లైసెన్సులు లాక్కొని అక్రమార్జన అంటూ వార్త వేసుకుని వచ్చింది. సిఐ వేధింపులతో రెవెన్యూ ఉద్యోగి ఆత్మహత్య అంటూ వార్త. ఉప్పు ముప్పు రెట్టింపు అంటూ వార్త. మొత్తానికైతే ఏది ఏమైనా కానీ నమస్తే తెలంగాణ పత్రికలో కవితమ్మకు తీన్మార్ మల్లన్నకు సంబంధించిన వార్త ఏ మూలన కూడా వేయలేదు దీంట్లో. ఆంధ్రజ్యోతి పత్రిక Kavitha versus Mallanna, M L C Teenmar Mallanna office పై దాడి అంటూ పదకొండవ పేజీలోని వార్త. కోట కోట తెరాబి నిష్క్రమణం, అనారోగ్యంతో బాధపడుతూ ఇంట్లోనే తుదిశ్వాస విడిచిన కోట శ్రీనివాసరావు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. నేటి నుంచి కొత్త రేషన్ కార్డులు ఎక్సైజ్ శాఖ నిర్లక్ష్యం వల్లే అంటూ వార్త. ఓటర్ల జాబితా తనిఖీ ఇక దేశమంతటా అంటూ రెండవ పేజీలోని వార్త. రైలు బోగిల్లో సీసీ కెమెరాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తానికైతే మెయిన్ పేపర్లకు సంబంధించినంత వరకు ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, సాక్షి కానీ అన్ని పత్రికల్లో కవిత వర్సెస్ తీన్మార్ మల్లన్నకు సంబంధించిన న్యూస్ రావడం జరిగింది. కానీ నమస్తే తెలంగాణ పత్రికలో ఎక్కడ కూడా వేయలేదు, ఆ ప్రస్తావననే తీసుకురాలేదు. మొత్తం మొత్తం మీద అయితే ఇంటి